పిల్లలు ఎంతో ఇష్టపడే వేడి వేడి చల్ల పునుగులు ఎంత బాగుంటాయి అసలు, చాలా బాగుంటాయి. అది చట్నీలో నంజుకొని తింటుంటే ఆహా ఉంటుంది. బయట ఫుడ్ జోలికి అసలు వెళ్ళనే వెళ్ళరు. అంత రుచికరమైన చల్ల పునుగులు ఇంట్లోనే తయారు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి రెండు కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. కావాలంటే మీరు మైదాని కూడా వాడచ్చు. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో మజ్జిగను తీసుకుంటున్నాను. మజ్జిగ లేదు అనుకున్న వాళ్ళు వాటర్ కూడా వాడుకోవచ్చు. అలా వేసాక దాంట్లోకి కొంచెం సాల్ట్ని తీసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసుకొని కొంచెం తినే సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, నేను ఏ విధంగా కలుపుతున్నానో ఆ విధంగా టెక్స్చర్ వచ్చే వరకు మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ మనకు ఇంకా నీళ్ళు కావాలి అనుకుంటే కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ ఒకసారి అదే విధంగా కలుపుకోవాలి. పిండి కొంచెం జారే విధంగా ఉండేలా చూసుకోవాలి. అలాంటప్పుడే మనకు పునుగులు చాలా బాగా వస్తాయి. మనం ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా పునుగులు అనేవి వస్తాయి. మెత్తగా చాలా బాగా ఉండాలి అంటే మనం పిండిని ముందు బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఉన్నప్పుడే అవి చాలా బాగా వస్తాయి. ఈ టెక్స్చర్లో కలుపుకున్న తర్వాత కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు ఒక పాన్ తీసుకొని దాంట్లోకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. చూడండి, ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకొని ఉన్న పిండిని చూడండి ఎంత బాగా ఉండిందో. మళ్ళీ ఒకసారి దాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అలా మనం పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకు పునుగులు అనేవి వస్తాయి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మాత్రమే పునుగులు వేసుకోవాలి. ఎందుకంటే అవి పైన తేలుతూ ఉంటాయి. అప్పుడే మనకు పునుగులు అనేవి చాలా బాగా వస్తాయి. చూడండి, అలా కొద్దిగా పిండిని మాత్రమే తీసుకొని చిన్న చిన్నగా పునుగులలాగా వేసుకోవాలి మనం. చూడండి, అలా అంత బాగా ఉన్నాయో చిట్టి చిట్టి పునుగులు. మనం ఎంతైతే పిండిని తీసుకుంటామో అదే విధంగా మనకు పునుగులు అనేవి వస్తాయి. చూడండి, చిన్న చిన్నగా పునుగులన్నీ వేసుకోవాలి. అలా వేసుకొని ఒకసారి కలుపుతూ ఉండాలి. మనకు మధ్యలో అతుక్కుంటాయి. అలా కొంచెం వేగాక తర్వాత దాన్ని సెట్ చేసుకోవచ్చు. చాలా బాగా ఉంటాయి ఇవి. పిల్లలు పెద్దలు ఎవరైనా చాలా ఇష్టంగా తింటారు. చాలా బాగుంటాయి. పిల్లలకు snacks అడిగినప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా తయారు చేసి పెట్టవచ్చు. చాలా రుచికరంగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు.
ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం వేయించుతూనే ఉండాలి. తర్వాత మనకు జల్లిబుట్ట తీసుకొని దాంట్లోకి తీసుకోవాలి. అంతే, సింపుల్, ఏం లేదు. చాలా బాగా చాలా ఈజీగా చేయగలిగే snacks ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే చూడండి, ఒత్తితే ఎంత మెత్తగా సాఫ్ట్గా వచ్చాయో పునుగులు చూడండి. పిండిని మనం కలిపే విధానంలో ఉంటుందండి. చాలా మనం ఎంత మెత్తగా కలుపుకుంటే ఆ పునుగులు అనేవి చాలా బాగా మెత్తగా వస్తాయి. ఈ చల్ల పునుగులను పల్లి చట్నీలో కానీ టమాటా చట్నీలో కానీ నంచుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.